పిల్లలు, పేరెంట్స్ మెచ్చిన university Sankalchand Patel University, Gujarat.
Welcome to iDream Media. So జనరల్గా ఉమెన్ హెల్త్కి సంబంధించి అనేక రకాల ఇష్యూస్ ఇబ్బంది పెడుతూ ఉంటాయి. బ్రెస్ట్లో లంప్స్ అనేవి చూస్తూ ఉంటాము, అంతేకాకుండా యానల్ ఇష్యూస్ చూస్తూ ఉంటాము. సో మోస్ట్ కామన్గా ఎలాంటి ఇష్యూస్ వస్తాయి, సో ఎందుకు విమెన్ వాటి గురించి చెప్పుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు, దీని గురించి జనరల్ సర్జన్ ఏం చెప్తున్నారు పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ female general surgeon doctor Moksha Prasanna ఉన్నారు, ఫ్రమ్ అపోలో హాస్పిటల్స్ హైదర్గూడ. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే. నమస్తే.
డాక్టర్ గారు, జనరల్గా అంటే ఉమెన్ తన హెల్త్ గురించి తను పట్టించుకోరు. ఫార్టీ దాటాక ఈ టెస్టులు చేయించుకోమన్నా చేయించుకోరు. ఇంట్లో అందరి హెల్త్ గురించి చూస్తూ ఉంటారు. వాళ్ళకి మోస్ట్ కామన్గా కొన్ని ప్రాబ్లమ్స్ చూస్తూ ఉంటామని చెప్తూ ఉంటారు. అసలు ఏం చూస్తాము, ఎందుకు అవి పట్టించుకోకపోతే క్రానిక్ ఎలా అవుతాయి, ఎందుకు రావడానికి ఇంకా బిడియంగా ఉన్నారు ఇంత అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చిన?
అంటే మెయిన్గా ఆడవాళ్ళ యొక్క ట్రైనింగ్ ఎలా ఉంటుందంటే టేక్ కేర్ ఆఫ్ అదర్స్ అనే ట్రైనింగ్లో ఉంటాం అందరూ కూడా, ఆల్మోస్ట్ లేడీస్ అందరూ. సో ఇతరుల గురించి పట్టించుకోవడంలో వాళ్ళ ఇంపార్టెన్స్, వాళ్ళ యొక్క పర్సనల్ పర్సనల్ సంబంధించిన విషయాలు అంత ఇంపార్టెంట్ కాదేమో అని ఒక బ్రెయిన్లో ఫిక్స్ అయిపోద్ది. సో అందరి చూసిన తర్వాత వాళ్ళది ఇంకా పని చేయలేని టైంకి వచ్చినప్పుడు ఇంకా కదలకపోతే పని చేయలేమేమో అన్న పొజిషన్లో మాత్రమే డాక్టర్ దగ్గరికి రావాలని అనుకుంటారు. అప్పుడు దాకా ఇంట్లో వాళ్ళు పట్టించుకోరు, వాళ్ళు అసలు పట్టించుకోరు.
జనరల్ గా కూడా బ్రెస్ట్ లంప్స్ మనము మోస్ట్ కామన్ గా బ్రెస్ట్ క్యాన్సర్ గురించి చూస్తుంటాము. అది చాలా పెద్ద గడ్డ అయ్యాక, చాలా పెద్ద డిశ్చార్జ్ వచ్చాక కానీ వస్తూ ఉంటారు. ఈ లంప్స్ అనేవి ఎందుకు వస్తాయి మ్యామ్? అసలు అవి చేతికి తగలే తగలక ముందే మనం తెలుసుకోవచ్చు?
అంటే బ్రెస్ట్ టిష్యూ ఉండడం వల్ల లోపల చిన్న గడ్డలు ఉన్నప్పుడు మనకు తెలీదు కూడా. అంటే కాబట్టి అది ఎవరు బ్రెస్ట్ కానీ ఆనల్ కానీ ఏరియాలో వాళ్ళని వాళ్ళని చూసుకోవడం కానీ అదంతా ఒక షైగా దాని గురించి మాట్లాడడం కూడా తప్పేమో అన్నంత యాటిట్యూడ్లో మనం ఉంటాం. కాకపోతే చాలా ఇంపార్టెంట్ ఇష్యూస్ అంటే ఒక ట్వెల్వ్ ఇయర్స్ థర్టీన్ ఇయర్స్ నుంచి పీరియడ్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా బ్రెస్ట్లో చేంజెస్ వస్తూ ఉంటాయి. మనకు ఆ చేంజెస్ ఏంటి ఏమి అనేది ఒక అవగాహన అయితే చాలా ఇంపార్టెంట్. అంటే మన యొక్క బాడీ గురించి తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఆ బ్రెస్ట్ ఎన్లార్జ్ అవ్వడము, నిప్పుల్ సైజ్ పెరగడం, ఇవన్నీ కూడా నార్మల్ ఇష్యూస్. పీరియడ్స్ ముందు హెవీనెస్ ఉండడం, పెయిన్ ఉండడం, కొంచెము గడ్డలుగా అనిపించడం, ఈ డిస్కంఫర్ట్ అన్ని కూడా ఉంటుంది. అది రొటీన్ ఇష్యూ అన్నట్టు మనం అనుకుంటాం. కానీ కొంత వయసు వచ్చిన తర్వాత గడ్డలు అనేటివి చేంజెస్ ఉంటాయి. ఇప్పుడు పాలిచ్చే తల్లులకి లేదా యంగ్స్టర్స్ వాళ్ళకి ఫైబ్రాడినోమాస్ అంటాం, చిన్న చిన్న గడ్డలు ఉంటాయి. వాళ్ళు ఎగ్జామిన్ చేసుకోవడం అనేది మనకు అలవాట్లేదు.
అవును.
డైరెక్ట్గా అద్దంలో చూసుకోవడం కూడా మనకు అలవాట్లేదు. సో దానివల్ల మనకేం తెలియదు కూడా. ఎప్పుడో ఏదో ఉన్నప్పుడు, ఏదో బై మిస్టేక్ ఏదైనా తగిలినప్పుడు, ఏదైనా అన్నప్పుడు కూడా, అంటే బయట వాళ్ళు కూడా చూసే అవకాశం లేదు కాబట్టి వాళ్ళకి తెలియదు కూడా. అవి పెద్ద సైజ్ పెరిగే అవకాశం ఉంటుంది. ఎప్పుడో ఐడెంటిఫై చేసుకున్నప్పుడు అప్పుడు చెప్పడానికి, ఎవరికైనా చూపించడానికి కూడా షైగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు దాకా మేల్ డాక్టర్స్ ఎక్కువ ఉంటారు కాబట్టి వేరే డాక్టర్ దగ్గరికి వెళ్ళి జ్వరం వచ్చింది అని చెప్పినంత ఈజీగా బ్రెస్ట్లో లంప్ ఉంది అని చెప్పలేరు. కాబట్టి అది ఆ సైజ్ పెరుగుతూ ఉంటుంది, మళ్ళీ చూపించుకోవచ్చులే అని ఒక యాటిట్యూడ్తో కూడా పెరుగుతూ ఉంటాయి. ఎస్పెషల్లీ ఫీడింగ్ అప్పుడు ఆ, చిన్న చిన్న గాయాలు అవ్వడం నిప్పుల్ ఏరియాలో, అది ఆబ్సెస్ లాగా, అంటే పస్ కలెక్షన్ రావడం, దానివల్ల సివియర్ పెయిన్, ఫీవర్ వచ్చిన తర్వాత డెఫినెట్గా వస్తుంటారు అప్పుడు. అంటే అది పస్ డ్రైన్ చేయడం వరకు దానికి సింపుల్గా ఉంటుంది, పెద్ద టెన్షన్ ఏం లేదు. యంగ్స్టర్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లోపల, థర్టీ ఇయర్స్ లోపల చిన్న చిన్న గడ్డలు వస్తుంటాయి. అది సైజ్ పెరుగుతుంది అంటే ఇక అది కూడా సింపుల్గానే మనము డే కేర్ ప్రొసీజర్, పొద్దున అడ్మిట్ అయ్యి ఈవినింగ్ లోపల మనం సర్జరీ చేసేసుకుని వెళ్ళిపోవచ్చు.
స్ట్రక్చర్ చేంజ్ ఏముండదు.
ఆ, ఏముండదు. అంటే దానికి దానికి తగ్గట్టు సర్జరీస్ ఉంటాయి కాబట్టి. ఇంకోటి ఏంటంటే ఇవన్నీ కూడా మనం కన్ఫర్మ్ చేసుకోవాలి, ప్రెగ్నె అది ఎందుకు వచ్చింది, ఏంటి అనే విషయం. అది స్కానింగ్ తెలుస్తుంది. తర్వాత లేదంటే సూది, చిన్న సూది టెస్ట్, ఎఫ్ఎన్ఏసి అంటాం. చిన్న నీడిల్ పెట్టి ఆస్పిరేట్ చేసి దానిలో క్యాన్సర్ ఉందా, లేకపోతే ఫైబ్రోఅడినోమానా, లేదా ఫైబ్రోఅడినోసిసా, ఇంకేదైనా ప్రాబ్లం ఉందా అనే విషయాన్ని మనం కొంచెం ఆ, తెలుసుకోవచ్చు అనమాట. ఒక వయసు వచ్చిన తర్వాత, at the age of thirty five forty years వచ్చిన తర్వాత కంపల్సరీగా చేయాల్సిన విషయాలు రెండు మూడు ఉన్నాయి. ఒకటి ఏంటంటే మిమ్మల్ని మీరు ఎగ్జామిన్ చేసుకోవడం. అంటే అది వేరే వాళ్ళ బాడీ కాదు, that's yours, me body కాబట్టి ఆ, స్నానం చేసే ముందుగా, స్నానం చేసేటప్పుడు కానీ, లేకపోతే సోప్ పూసుకొని అలాంటప్పుడు, స్నానం చేసే ముందే కొన్ని టెస్ట్లు చేయాలి. టెస్ట్లు అంటే ఏం లేదు, జస్ట్ నిలబడుకొని చూడడం. రెండు బ్రెస్ట్లు సమానంగా ఉన్నాయా, రెండు నిప్పుల్స్ సమాన దూరంలో ఉన్నాయా, ఒకటేమన్నా పైకి వెళ్ళడమో, కిందకి రావడమో, లేకపోతే వెనక్కి వెళ్ళడమో ఇట్లాంటివి ఏమైనా ఉన్నాయా అనే విషయాన్ని మనము చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఏదైనా గడ్డలు ఏమైనా కనిపిస్తున్నాయా, లేకపోతే బ్రెస్ట్ సైజు రెండు నార్మల్గానే ఉన్నాయా, ఇంకేదైనా అబ్నార్మల్ ఉందా అనే విషయాన్ని మనకు చూస్తేనే క్లారిటీ వచ్చేస్తుంది. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే మనం ఇట్లా చూసుకునే బదులు అద్దం ముందు నిలబడుకోవడం. మీరు డ్రెస్ మార్చుకునేటప్పుడు, స్నానం చేసేటప్పుడు ఒక్కసారి మిమ్మల్ని మిమ్మల్ని చూసుకోవాలి. నార్మల్గా చూసుకునే మెథడ్స్లో ఒక మూడు నాలుగు ఉన్నాయి. ఒకటి ఏంటంటే జస్ట్ ఇట్లా కూర్చోనో లేకపోతే నిలబడుకొని చూపించుకోవడం. రెండు ఏంటంటే జస్ట్ ఈ lift your hands, just ఈ హోల్డ్ లైక్ this. ఇట్లా పైకి ఎత్తినప్పుడు రెండు ఒకేసారి పైకి లేస్తున్నాయా లేదా, లేకపోతే స్కిన్లో ఏమైనా చేంజెస్ వస్తున్నాయా, ఏదైనా పట్టేసినట్టు అనిపిస్తుందా, నిప్పులు ఏమైనా వెనక్కి వెళ్ళినట్టు అనిపిస్తుందా, లేకపోతే స్కిన్లో చేంజెస్ ఉన్నాయా, ఇవన్నీ ఒక్కసారి గమనిస్తే చాలా క్లియర్గా మన బాడీ కాబట్టి మనకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది ఇమీడియట్గా. ఏదన్నా చేంజెస్ ఉన్నాయి అని అనిపించినప్పుడు మీరు స్లైట్గా స్నానం చేసినప్పుడు తడి ఒంటి మీద కొంచెం సబ్బు రుద్దిన తర్వాత జస్ట్ మన పామ్తో జస్ట్ ఇట్లా మనం ఇట్లా పాల్పేట్ చేసినప్పుడు రెండు వైపులు చూసినప్పుడు మనకి ఏదైనా లంప్స్ ఉన్నాయా, ఏదైనా చిన్న గడ్డల్లాగా ఉన్నాయా తగులుతాయి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
తగిలిన తర్వాత డెఫినెట్గా మనం వెళ్ళాలి, ఎందుకంటే ఏమాత్రం నిర్లక్ష్యం చేయకూడదు.
హ్మ్.
ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ అనేది it's a treatable cancer.
హ్మ్.
So cancer treat చేసే చేయగలిగే క్యాన్సర్ కాబట్టి మనం డెఫినెట్గా ఆ టెస్ట్ చేయాలి, డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
ఇంకొన్ని కండిషన్స్లో ఏంటంటే నిప్పుల నుంచి డిశ్చార్జ్ వస్తూ ఉంటుంది, అంటే పింకిష్ కలర్ వస్తుంది, కొంత రెడ్ కలర్ వస్తుంది, కొంత గ్రీనిష్ కలర్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
వీటన్నిటిలో ఏది డేంజరు అంటే ఫస్ట్ అన్నిటికంటే నార్మల్ డిశ్చార్జ్ అంటే మిల్క్, ఫీడింగ్ టైంలో మిల్క్ వస్తుంటుంది.
హ్మ్. హ్మ్.
కొన్నిసార్లు ఏంటంటే అట్లా బట్టకి తడవడము, లేకపోతే మనం ప్రెస్ చేసినప్పుడు బయటికి రావడము, కొంచెము వాటరీగా వస్తుంటుంది, ఎట్లా సీరస్ డిశ్చార్జ్ లాగా వస్తుంది.
హ్మ్. హ్మ్.
అదంతా మనం అంత భయపడాల్సిన అవసరం లేదు.
ఏ ఏజ్‌లోనైనా వస్తదది?
ఏ ఏజ్లో ఉన్నా కొంతమందికి సీరస్ డిశ్చార్జ్ అంటే గ్రీనిష్ కలర్ వస్తుంది, అప్పుడు కూడా కొంచెం ఫైబ్రాయిడినోసిస్, కానీ రెడ్ కలర్ వచ్చినప్పుడు అలాంటప్పుడు మనం కొంచెము ఆలోచించాల్సిందే.
హ్మ్. హ్మ్.
డెఫినెట్గా ఒక్కసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేసి ఏదైనా గడ్డలు ఉన్నాయా ఏంటి అనేసి.
హ్మ్.
ఇంకా ఫార్టీ ఇయర్స్ దాటిన తర్వాత లేడీస్ అందరు కూడా ఇయర్లీ వన్స్ ఒక్కసారి మ్యామోగ్రఫీ.
హ్మ్.
మ్యామోగ్రఫీ అంటే ఎక్స్రే, మిగతా ఒంటికి మనం ఎట్లా ఎక్స్రే తీసుకుంటామో బ్రెస్ట్కి కూడా ఒక ఎక్స్రే తీసుకొని ఏమైనా గడ్డలు ఉన్నాయా, ఏమైనా చేంజెస్ ఉన్నాయా, లేకపోతే ఎక్కడైనా లింఫ్ నోడల్ ఎన్లార్జ్మెంట్ ఉందా ఏంది అనే విషయం మనకు ఒక్కసారి చూపించుకోవాలి.
ఓకే.
ఒకవేళ ఫ్యామిలీ హిస్టరీ ఉందనుకోండి, మన మదర్కో లేకపోతే పిన్నికో లేకపోతే ఇంకొకరికో దగ్గర రిలేటివ్స్కి ఎవరికన్నా ఉంది అంటే మనం వాళ్ళ ఏజ్ యొక్క ఫార్టీ ఫైవ్ ఇయర్స్లో వాళ్ళు క్యాన్సర్ ఐడెంటిఫై చేశారనుకోండి, మనం పదేళ్ల ముందే జాగ్రత్త పడాలి.
హ్మ్. హ్మ్. యెస్. చక్కగా చెప్పారు డాక్టర్ గారు. డాక్టర్ గారు, ఒకవేళ అది దాంట్లో ఆహ్, ఏదైనా ఒక లంప్ ఉంది, గడ్డ ఉందని తెలిసిందన్నప్పుడు అన్నీ కూడా క్యాన్సర్ గడ్డలవుతాయా?
అట్లా ఏముండవు, మీ ఏజ్ బట్టి మనం ఎక్కువ ఆలోచిస్తాం. ఇప్పుడు ట్వంటీ ఇయర్స్ అమ్మాయి ఉంది, చిన్న గడ్డ ఉంది, మనం మోస్ట్ ఆఫ్ టైమ్స్ ఇది బినైనే ఉంటుంది, క్యాన్సర్ అయి ఉండదు.
హ్మ్. హ్మ్.
అదే ఫార్టీ ఇయర్స్ అబోవ్ ఉన్నారు, వాళ్ళకి సడన్గా గడ్డ వచ్చింది, చాలా ఫాస్ట్గా పెరుగుతుంది, స్కిన్లో చేంజెస్ వస్తున్నాయి, ఇవన్నీ ఉన్నాయనుకోండి, think about more chances of malignancy, cancer ఉండే ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
సో అందుకోసము ఏజే కాకుండా వాటికి మనం టెస్ట్ చేస్తాం, అది ఎక్స్రే తీస్తాం, మ్యామోగ్రఫీ ఇప్పుడు చెప్పాను కదా, మ్యామోగ్రఫీ తీస్తాం, స్కానింగ్ చేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ కాకపోతే దానికి దాని నెక్స్ట్ స్టేజ్లో ఊరికే నీడిలేసి ఆస్పిరేట్ చేసి టెస్ట్ చేసి అదేమన్నా క్యాన్సర్ సెల్స్ ఉన్నాయా, మామూలు సెల్స్ ఏ ఉన్నాయా, లేకపోతే టీబీ లాంటిది ఏదైనా ఉందా, లేకపోతే ఇంకేదైనా ఉన్నాయా చేంజెస్ అని మనం కన్ఫర్మ్ చేసుకుంటాం.
హ్మ్. హ్మ్. యెస్. చక్కగా చెప్పారు డాక్టర్ గారు. డాక్టర్ గారు, ఇంకా యానల్ ఇష్యూస్ లైక్ పైల్స్ ఇలాంటివి ఇష్యూస్ కూడా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. వాటి గురించి తెలియని విషయాలు ఏంటి అసలు?
అంటే బ్రెస్ట్ మనం ఎంత షైగా ఫీల్ అవుతామో యానల్ ప్రాబ్లమ్స్ అసలు ఏం చెప్పం.
ఆ! ఆ!
ఒక పది మందిలో ముగ్గురికి డెఫినెట్గా యానల్ ప్రాబ్లం ఉండే ఛాన్సెస్ ఉంటుంది.
హ్మ్.
ఇంకొక విషయం ఏంటంటే రెండు మూడు రోజులు మోషన్ రాకపోవడం, అది నార్మల్ ఏమో, చెప్పుకోకూడని విషయం ఏమో.
హ్మ్.
మనం పర్టికులర్గా పేషెంట్ పర్టికులర్గా అడిగామనుకోండి, కాన్స్టిపేషన్ ఉందా, మీకు మోషన్ ఫ్రీగా రాదా అంటే అప్పుడు కానీ వాళ్ళు రివీల్ చేయరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి ప్రాబ్లం ఉన్నా they don't say.
ఆ, కాబట్టి డాక్టర్ అడగాల్సి వస్తుంది ఎక్కువ సార్లు.
ఉమ్,
వాళ్ళకి కొంతమందికి ఏంటంటే గట్టిగా రావడం, ఒక రోజు రెండు రోజులు దాటేయడం, ఆ తర్వాత చిన్నగా బ్లడ్ చారాలు రావడం, లేదంటే చాలా పెయిన్ఫుల్గా వాళ్ళు కూర్చోలేక లేయలేక ఇబ్బంది పడడం, దాంతో చిన్న ఆప్సెస్లు తయారవడం కొన్నిసార్లు, అంటే పస్సు ఆ ఏరియాలో చీములాగా తయారయ్యి వాళ్ళు అన్బేరబుల్ అనమాట, కూర్చోలేరు, నడవలేరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ స్టేజ్కి వచ్చిన తర్వాతనే most of them come to the hospital.
ఉమ్,
ఈ ఏంటంటే ఈ హార్డ్ స్టూల్స్, ఇప్పుడు కొత్త ట్రెండ్, నయా ట్రెండ్ ఏంటి అంటే సెల్ ఫోన్ తీసుకెళ్ళడం, బుక్కులు తీసుకెళ్ళడం, ఆ లెట్రిన్ మీద అంటే మోషన్ వచ్చినా రాకపోయినా ల్యాబొరేటరీలో కూర్చొని the straining అనమాట, ఆ సెల్ ఫోన్ చూసుకుంటూ అట్లా చేయడం వల్ల ఏమవుతుంది అంటే మోషన్ రాకపోయినా మీరు స్ట్రెయిన్ చేస్తారు, ఆ అర్జీ అట్లా ఏమి ఉండదు, పోవాలనేది ఉండదు.
Hmm. ఉమ్,
ఇంకోటి ఏంటంటే ఆ కాన్స్టిపేషన్ రిలీవ్ కాదు.
ఉమ్,
ఆ తర్వాత అక్కడ ఆ ఏరియాలకు వాళ్ళకి పోయే కొద్ది పోయే కొద్ది ఎక్కువసేపు మోషన్ అనేది పేగులో ఉండడం వల్ల ఏమవుతుంది అంటే దానిలో ఉన్న నీరంతా పీల్చేసుకుంటుంది బాడీ. బాడీ లక్షణం అది. పెద్ద పేగు లక్షణం ఏంటంటే నీరు పోనివ్వదు, పీల్చేసుకుంటుంది.
ఓకే
సో హార్డ్ స్టూల్స్ తయారవుతాయి. మనము రిఫైన్డ్ ఫుడ్స్, పాస్తాలని అదంతా వెస్టర్నైజ్డ్, వాళ్ళు ఎన్నో కొన్ని ఆకులో పీచులో ఏదో ఒకటి పెట్టుకొని తింటారు. మనకు అలవాట్లేదు కాబట్టి మనం డైరెక్ట్గా అవే తింటాం. దానివల్ల ఏమవుతుంది అంటే మనకు ఆ లీఫీ ఇది ఫైబర్ కానీ అవేం దొరకదు, డైరెక్ట్ ఇది తింటాం.
మిస్ అవుతుంది.
అందువల్ల ఏంటంటే దానిలో పీచు పదార్థం ఉండదు కాబట్టి అది నీళ్లు పీల్చుకొని అది హోల్డ్ చేసి మోషన్ ఎక్కువ ఫామ్ చేసి బయటికి పంపించే లక్షణం ఉండదు. సో బాడీ లాగేసుకుంటుంది. ఆ కాన్స్టిపేటెడ్లో మనం స్ట్రెయిన్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే ఆ యొక్క డెలికేట్ మ్యూకోసా చీలిపోతుంది.
ఉమ్,
ఆ దాన్ని ఫిషర్ అంటాం. ఫిషర్ అంటే చీలిక అంతే. దానివల్ల పెయిన్ ఉంటుంది అనమాట, చాలా సివియర్ పెయిన్ ఉంటుంది. దీంట్లో మనం వదిలి నెగ్లెక్ట్ చేస్తాం అనుకోండి, కొన్ని కేసెస్లో ఏమవుతుందంటే ఆప్సెస్ తయారవుతుంది.
ఉమ్,
ఆప్సెస్ తయారైన తర్వాత ఇంకో కొంతమంది కేసుల్లో ఏమవుతుందంటే ఫిస్టులా అనమాట.
ఉమ్,
అంటే లోపల మోషన్కి వెళ్ళేదానికి బయటికి స్కిన్కి కనెక్షన్, ఒక చిన్న థ్రెడ్ లాంటి కనెక్షన్ తయారవుతుంది.
ఉమ్,
సో వాడికి ఎప్పుడు ఒక చీము రావడం, పగలడం, మళ్ళీ అది రావడం, అంటే అది సర్జరీతో కానీ పోదు అది, అదే అనమాట.
ఉమ్, ఉమ్,
ఇంకొక యొక్క కండిషన్ ఏంటంటే హెమరాయిడ్స్, దాన్ని మనం పైల్స్ అంటాం. ఈ ఇప్పుడు హార్డ్ స్టూల్స్ని మనం పుష్ చేస్తామనుకోండి, బాడీ లోపల కొన్ని కుషన్స్ ఉంటాయి.
ఉమ్,
అంటే మోషన్ కానీ అన్కంట్రోల్డ్గా మోషన్ కానీ ఎయిర్ కానీ బయటికి రాకుండా, మన కంట్రోల్ లేకుండా బయటికి రాకుండా ఉండడం కోసం ఆ కుషన్స్ ఏం చేస్తాయి హోల్డ్ చేస్తాయి.
ఉమ్,
మనం ఎప్పుడు మనం స్ట్రెయిన్ చేస్తాం అనుకోండి, ఇటు అవి కూడా కిందకు వచ్చేస్తాయి హార్డ్ స్టూల్స్తో. అంటే ఇప్పుడు ఒకటి ఉందనుకోండి, మనం ఇట్లా జస్ట్ ఇట్లా నెట్టాము, అక్కడున్న మ్యూకోసా ఆ హార్డ్స్ అవి కూడా కిందకు వచ్చేస్తాయి. అవి పొంగ పొంగ ఏమవుతాయంటే బయటకు వచ్చేస్తాయి. ఒక స్టేజ్కి వెళ్ళిన తర్వాత అది లోపలికి వెళ్ళవు. కాబట్టి మనం హెమరాయిడ్స్ అంటాం, ఆర్ పైల్స్ అంటాం. కామన్ వర్డ్ వచ్చి పైల్, మామూలుగా డాక్టర్స్ వర్డ్ హెమరాయిడ్స్. అదేం చేస్తుందంటే ఆ రాచుకోవడం వల్ల ఏమవుతుందంటే దాని లోపల ఉన్న బ్లడ్ వెసల్స్ చిట్లి రక్తం దారగా కారుతుంది. అది చాలా సింపుల్గా ఉంటుంది, కానీ పేషెంట్ మన దగ్గరకు వచ్చేటప్పుడు నాలుగైదు గ్రాముల రక్తంతో కూడా వస్తారు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు చెప్పరు, రక్తం పోతుంది అనే విషయం చెప్పరు అనమాట.
ఎనీమియా వస్తది. హ్మ్.
అంత సివియర్ అనీమియాతో వచ్చిన వాళ్ళు చాలా మంది ఉంటారు.
హ్మ్. హ్మ్.
అది ఎందుకు చెప్పలేదు అంటే ఇది మామూలు విషయం అనుకున్నాము, ఎలా చెప్పాలి, అంతకుముందు అంత మేల్ డాక్టర్స్ ఉన్నారు కాబట్టి మనం వచ్చి చూపించుకునేది, ఎడ్యుకేటెడ్ కావచ్చు, ఈవెన్ డాక్టర్స్ ఆల్సో they cannot come and show the డాక్టర్స్కి చూపించుకునే పరిస్థితి అయితే ఉండదు.
హ్మ్. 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 అవును. అవును డాక్టర్ గారు. హ్మ్. హ్మ్.
అంటే ఆ ట్రెండ్ మారాలి మారాలి ఎవరి బాడీలో అన్ని పార్ట్స్ నార్మలే, ఒకే ఇంపార్టెన్స్ ఉంది అన్నిటికీ అనే విషయం మనం క్లారిటీ తీసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు now lady surgeons are more. ఇంకోటి ఏంటంటే ఆ ఏరియాలో సర్జరీ చేస్తే it's a painful, చాలా పెయిన్ ఉంటుంది.
హ్మ్.
సో దానికి భయపడే వాళ్ళు కూడా చాలామంది.
హ్మ్.
Nowadays so many techniques, చాలా సర్జరీస్ కట్ చేయకుండా లేజర్ సర్జరీస్, ఆ తర్వాత ఇక్కడ మన దగ్గర కూడా లేజర్ సర్జరీస్ ఉన్నాయి, చాలా సింపుల్గా డే కేర్, అంటే morning eight o'clock admit అయితే ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్కి డిశ్చార్జ్ చేసేంత పరిస్థితుల్లో ఆ day care surgeries all are equipped.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అంత ఇప్పుడు సింపుల్ సర్జరీస్. అంతకుముందు కొంచెం కాంప్లికేటెడ్గా మనం ఓపెన్ వూండ్ పెట్టేసి ఒక వారం పది రోజులు నెల వెయిట్ చేసి అదంతా అది మానని అనుకునే స్థాయి నుంచి పొద్దున్న అడ్మిట్ చేసామా, సాయంత్రం డిశ్చార్జ్, రాత్రికి డిశ్చార్జ్ చేసామా, ట్రీట్స్ వచ్చేసాయి.
హ్మ్. హ్మ్. అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ వచ్చాయి. హ్మ్.
అది కూడా ఏంటంటే రీ రీసెంట్గా లేజర్ టెక్నిక్ చాలా ఎవల్యూషనరీ ఇది వచ్చేసింది.
హ్మ్.
హెమరాయిడ్స్ కానీ ఫిస్టులాస్ కానీ ఫిషర్ కానీ అన్నీ కూడా లేజర్తోనే మనం ట్రీట్ చేస్తాం.
హ్మ్.
Simple surgery going to be simplified.
Yes, చక్కగా చెప్పారు డాక్టర్ గారు.
అది
ఫీమేల్ సర్జన్స్ కోసం నిజంగానే చూస్తూ ఉంటారు. మనము ఎంత అంటే యూ ఒక యూరాలజిస్ట్ దగ్గరికి వెళ్ళా కానీ భయ అంటే ఇంకా కూడా షై ఫీల్ అవుతున్న పరిస్థితి.
అదే.
ఇంత అడ్వాన్స్ టెక్నాలజీ ఏఐ మనల్ని శాసిస్తున్నా ఇంకా ఎక్కడో ఆ బిడియం అనేది ఉంటుంది. చక్కగా చెప్పారు. ఇబ్బంది పడుతున్నారు, ఏదైనా చెక్ చేయించుకోవాలి, ఇంకా వాళ్ళకి చెప్పలేని ఇబ్బంది ఉంది అన్నప్పుడు ఒకసారి కాంటాక్ట్ చేయాలని కోరుకున్నాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్.
Thank you, thank you, thank you very much.
ధన్యవాదాలు.